విజయంలో మనం నేర్చుకోవాల్సింది ఏమీ లేదు. ఓటమిలో నేర్చుకోవడానికి మనలో ఎంత మనకెంతో ఉంది. ఓటమిలో నేర్చుకోవడానికి ఎంతో ఉంది. విజయంలో నేర్చుకోవడానికి ఏమీ ఉండదు. జయం ఎనఫ్, ఎండ్, అయిపోయింది, జయించేసాం, అయిపోయింది, ఇంకేం నేర్చుకుంటావు? ఓటమి ఎలా కాదు, నువ్వు నేర్చుకునవలసిన పాఠాలు ఎన్నో నీకు నేర్పిస్తుంది ఓటమి. నా దృష్టికి విజయం కంటే ఓటమి ఎంతో గొప్పది. ఓటమి పాలైనప్పుడు కృంగిపోకూడదు, ఓటమి పాలైనప్పుడు పడిపోకూడదు, ఓటమి పాలైనప్పుడు మనం అలసిపోకూడదు. ఇంకా బలాన్ని పొందుకోవాలి, నేర్చుకునవలసిన పాఠాలు నేర్చుకోవాలి. అప్పుడు ఎంత గొప్ప విజయం మనకు దొరుకుతుందో. కానీ కొంతమంది శిక్షను అంగీకరించరండి, శిక్షను అంగీకరించరు, తృణీకరిస్తారు. ఆ శిక్ష యందు అభ్యాసం కలిగిన వారమైతే మనకు నీతి సమాధానకరమైన ఫలం. ఓ పనిష్మెంట్ ఇచ్చినప్పుడు ఆ పనిష్మెంట్కి మనం తల ఉంచితే, ఆ పనిష్మెంట్కి మనం అంగీకరించి అభ్యాసం చేసిన వాళ్ళమైతే దాని వలన వచ్చే రిజల్ట్ ఘనంగా ఉంటుంది, గొప్పగా ఉంటుంది.